శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈరోజు మన భానుమతి రామకృష్ణ గారి అత్తగారి ముచ్చట్లలో మరో సరదా ప్రహసనంతో మీ ముందుకు వచ్చేసాను. ఈ ముచ్చట పేరేంటంటే అత్తగారు అంతరాత్మ. ఆ రోజు సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్న మావాడు ఒక స్కెలిటన్ కొని పట్టుకొచ్చాడు ఇంటికి. తలడిప్పలు, వెన్నెముకలు, చేతి ఎముకలు, కాలి ఎముకలు, మిగతా చిల్లర ఎముకలు అన్నీ వేరువేరు అట్టపెట్టెల్లోంచి బయటికి తీసి గుడ్లు తేలేసి ఆశ్చర్యంతో చూస్తున్న నాకు పనివాళ్లకు ఒక్కొక్క ఎముక చూపించి వాటి పేర్లన్నీ ఏమిటో ఇంగ్లీష్లో చెప్తూ వెన్నుపూసలన్నీ ఒక్కొక్కటే తీసి ఓ తాడుకు గుచ్చడం మొదలెట్టాడు, పూలు గుచ్చినట్టు. అప్పుడే మడికట్టుకుని వంటింట్లోకి వెళ్లబోతున్న మా అత్తగారు మనవడి గొంతు విని పొద్దున్నే ఏం కొనుక్కొచ్చావురా అంటూ హాల్లోకి వచ్చారు. దేవుడు చేసిన బొమ్మనే కొనుక్కొచ్చాను నానమ్మా అని వాడన్నాడు. దాంతో మా అత్తగారు అదిరిపడి, ఓయమ్మా ఇదేమిట్రా, చీచీచీ, ఈ ఎముకలేమిటి పీడా, అవెందుకు తెచ్చావు, అబ్బబ్బబ్బా వాటిని తాకుతావేమిట్రా, ముందవి బయట పారేయించి వెళ్లి స్నానం చెయ్యి అంటూ ఒకటే హడావుడి పడుతుంటే మావాడు పడి పడి నవ్వి, ఇవి బయట పారేస్తే ఎలాగ నానమ్మా, ఇవి దొరకడం లేదు, యాభై రూపాయలిచ్చి కొనుక్కొచ్చాను అన్నాడు. శ్రీరామచంద్ర, ఏం ప్రారబ్ధంరా ఇది, ఎక్కడో పడుండాల్సిన ఈ పీడా ఎముకలన్నీ కొనుక్కురావడమేమిట్రా, అసలు ఇవి ఎందుకు తెచ్చావు పొద్దున్నే? అలా అడుగు చెప్తాను, నా చదువుకు ఇవి చాలా ముఖ్యంగా కావాలి, ఇవి చూసి నేను చాలా చదవాలి తెలిసిందా? ఓరి నీ చదువు బంగారంగాను, ఇదేం చదువురా, దొరబిట్టలాగా చదివి ఏ కలెక్టరో కావాల్సిన వాడివి, ఈ పాపిష్టి ఎముకలు చూసి నేర్చుకునేదేమిట్రా, ముందవన్నీ తీసి దెబ్బలో పారేస్తావా లేదా అంటూ ఆవేశంతో ముందుకొస్తున్న మా అత్తగారిని చూసి మావాడు మళ్లీ పడి పడి నవ్వడం మొదలెట్టాడు. నానమ్మ, ఈ పీడా ఎముకలే నీలోనూ ఉన్నాయి తెలుసా, ఈ ఎముకలు ఎవడివో పాపం, వాడు బ్రతికుండి వస్తే ఇట్లా అనేదానివా, రా బాబు కూర్చో అనేదానివి. పైన కప్పి ఉండే చర్మం కండలు లేకుండా చూస్తే అందరిలో ఉండేది అస్థిపంజరమే నానమ్మ, ఆడా మగ ఎముకల్లో కాస్త తేడాలుంటాయంతే. ఇదిగో నానమ్మ, ఇతని ముఖం చూసావా, నిన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో చూడు అంటూ తలకాయ డిప్పలు పట్టుకుని మా అత్తగారి దగ్గరకు తీసుకెళ్లాడు. ఓయమ్మా ఓ నాయనా, అవి చూస్తేనే భయంగా ఉందిరోయ్, దూరంగా తీసుకెళ్లరా నీ పుణ్యమాయిరి, నేను ఇప్పుడే మడిగట్టుకున్నాను అంటూ మా అత్తగారు భోజనాల గదిలోకి పరిగెత్తారు. ఎందుకు నానమ్మ అంత భయం, నేను పట్టుకోలా చూడు. అందుకేరా తండ్రి నాకీ కంపరం, ఎక్కడో పడుండాల్సిన పాపిష్టి పుర్రెలని నువ్వు చేత్తో పట్టుకుంటే ఎట్లా చూడమన్నావురా, ఈ అస్థిపంజరాలు చదువు చదవకపోతే ఏమైందిరా, ఇవన్నీ ముట్టుకుంటే తిండి ఎట్టారా తినేది నువ్వు? మావాడు తేలిగ్గా నవ్వేసి, అలవాటైపోతుంది నానమ్మ, నీలాగా నేను మడికట్టు కూర్చుంటే నా చదువెట్లా సాగుతుందనుకున్నావు, రేపటి నుంచి రోజు ప్రొద్దుటే వెళ్లి డిసెక్షన్ వేరే చేయాలి నేను. అదేం సెక్షన్ రా, ఈ ఎముకలు చదువు కాక ఇంకొకటి ఉందా ఏమిటి? మావాడు వాళ్ళ నానమ్మ మాటలకు నవ్వలేక పొట్ట పట్టుకుని, సెక్షన్ కాదు నానమ్మ, డిసెక్షన్ అంటే శవాన్ని కోసి శరీరంలో ఉండే విషయాలు విశేషాలు తెలుసుకుని చదవాలి అని మావాడు చెప్తుంటే మా అత్తగారు ఏమిటి అంటూ ఒక్క క్షణం కొయ్యబారి నిలబడిపోయారు. ఎంత ఘోరం, ఎంత ఘోరం, శవాన్ని కోయడమా, అది చదువా? అవును నానమ్మ, మరి డాక్టర్లు కావాలంటే ఊరికే అనుకున్నావా? నేను అనుకోవడం ఏమిట్రా, లక్షణంగా పుస్తకాలు చదివి డాక్టర్లు కాలేరట్రా?
అయిన వాళ్ళంతా ఇట్లాగే అయినారా? ఈ కాలం చదువులు ఇట్లా అయినాయి గాని. అయ్యో నానమ్మ, అందరూ ఇట్లా చదివే డాక్టర్లైనారు. మావాడు మళ్లీ నవ్వడం మొదలెట్టాడు. ఏం కాదు, నాకు తెలిసి ఎంతమంది డాక్టర్లను నేను చూడలేదు. పుస్తకాలలో తెలియకపోతే ఏ మందు ఎప్పుడు ఇవ్వాలో ఎట్లా ఇవ్వాలో పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకో. అట్లా డాక్టర్లను అడిగి ఏ మందు ఇవ్వాలో తెలుసుకుని వస్తే కంపౌండర్ని అవుతాను కానీ నానమ్మ డాక్టర్ని ఎట్లా అవుతాను? మావాడు నవ్వలేక అలసిపోయాడు. కాకపోతే ఏమి అంట, నేను మొదటనే చెప్పాను బిడ్డను లక్షణంగా కలెక్టర్ని చదివించమని. మీ అబ్బ వినలేదు. పొద్దునే వెళ్లి ఈ దిక్కుమాలిన పీడాకారాన్ని కోస్తూ ఆ పాపిష్టి ఎముకలు ముందేసుకుని ఈ చదువు చదవకపోతే ఎవడడిగాడు ఉంటా, వాడికి లేకపోతే నీకైనా జ్ఞానం ఉండక్కర్లా, బిడ్డని ఇట్లాంటి చదువు చదివించేది అంటూ మా అత్తగారు నా వైపు తిరిగారు. హతోస్మి, ఏం చెప్పేది నా అవస్థ. ఆమెలాగే నేను మావాడు చెప్పిందంతా విని మతిపోయి నిలబడ్డాను. బిడ్డను ఇలాంటి చదువు చదివిస్తున్నామే అనే బాధ ఓవైపు, రేపు వాడు పెద్ద డాక్టర్ అవుతాడనే సంతోషం ఇంకోవైపు పెనవేసుకుని ఏం మాట్లాడాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్న నన్ను చూసి మావాడు, ఏమ్మా నీకు భయంగా ఉందా అని అడిగాడు. మా అత్తగారే అందుకున్నారు. భయం ఏమిట్రా, కంపరం పుట్టుకొస్తుంటేను ముందా ఎముకలన్నీ తీసి దెబ్బలో పారేస్తావా లేదా? నానమ్మ, నువ్వు నిజాన్ని చూసి భయపడుతున్నావు, మనలో ఉండేవి ఇట్లాంటి ఎముకలే. ఊరుకోరా పిచ్చి కుంక, మాటి మాటికి ఆ పీడ ఎముకలకి మన ఎముకలకి పోలుస్తావు. సారీ నానమ్మ, అన్నట్లు నీలో ఉండే ఎముకలు మడి ఎముకలు కదూ, కానీ వాటి ఆకారం కూడా ఈ ఎముకల్లాగే. చాలే ఊరుకో, మళ్ళీ అదే మాట. ముందు అవన్నీ తీసి బయట పారేస్తావా లేదా? చీ చీ చీ, ఇదొక చదువా? నేనింకా అన్ని చదువుల్లాగే ఆడుతూ పాడుతూ పుస్తకాలు చదివి డాక్టర్లు అవుతారనుకున్నాను గాని ఇట్లా ఎముకలు పట్టుకుని ఊరేగుతారని తెలిస్తే ఆ రోజే వద్దనే దాన్ని. ఇంతటైనా ఈ డాక్టర్ చదువు మానేసి కలెక్టర్ చదువు, నాకేం బాగాలేదు ఈ చదువు. సరేలే నాన్నమ్మ, నాన్న వచ్చిన తర్వాత నేనేం చదవాలో చెప్పు అంటూ మావాడు అవన్నీ తీసుకుని మేడ మీదకి వెళ్లబోయాడు. అటెక్కడికి రా, ముందా పీడావన్నీ తీసుకెళ్లి పెరట్లో పారేయి, పనివాళ్లకు చెప్పి ఎక్కడన్నా తీసుకెళ్లి పడేసి రమ్మంటాను అంటూ మా అత్తగారు అడ్డు తగిలారు. మావాడు ఒక క్షణం ఆలోచించి, సరే నానమ్మ, పెరటి వైపు పడేస్తాను, పనివాళ్ళు అక్కర్లేదు, నేను డబ్బిచ్చిన వాడే వచ్చి తీసుకెళ్తాడు, చెప్తే వాడికి కావాలి ఇవి అంటూ అవన్నీ తీసుకుని పెరటి వైపు వెనక మెట్ల మీద నుంచి మేడ మీదకి వెళ్ళాడు. మొదటి సంవత్సరం మా వాడు ఏం చదువుతున్నది మా అత్తగారికి తెలీదు వివరాలు. అసలు డాక్టర్ చదువు అంటే ఏమిటో కూడా ఆమెకు తెలీదు. కానీ మనవడు డాక్టర్ కాబోతున్నాడు అంటే తనకు మందులిస్తాడు, తను ఇంకే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు అంటూ మురిసిపోయేది. అసలు తన పుట్టింటి వైపు అత్తింటి వైపు కూడా డాక్టర్లైన వాళ్ళు ఎవరూ లేరు, అంతా స్కూల్ మాస్టర్లు ఇన్స్పెక్టర్లు తప్ప. తన మనవడు కలెక్టర్ కావాలని ఆమెకు చాలా కోరికగా ఉండేది. ఆమె కలెక్టర్ తర్వాత రెండో స్థానం డాక్టర్కి ఇచ్చేది. అయితే కలెక్టరు లేకపోతే ఉడ్డు దొరంత పెద్ద డాక్టర్ కావాలని ఆ మనవడు అంటుండేది మా అత్తగారు. ఉడ్డు దొర ఆమె తల్లిగారి ఊర్లో ఉండే అమెరికన్ హాస్పిటల్ డాక్టర్. ఆమె పదేండ్ల పిల్లగా ఉన్నప్పుడు ఉడ్డు దొరను జిడ్డు దొర అని ఎగతాళి చేసేదట. ఆమె తల్లిదండ్రులు ఉడ్డు దొరను అట్లా అనకూడదని, దేవుడు తర్వాత ఉడ్డు దొరే దేవుడని చెప్పేవారట. ఎంతటి జబ్బునైనా ఆయన ఇట్టే నయం చేసేవాడట. ఉడ్డు దొర పేరు ఆ ఊరు చుట్టుపక్కలే కాకుండా ఎక్కడెక్కడికో పాకిపోయిందట.
కొన్ని వందల మైళ్ళ దూరాల నుంచి వచ్చేవారట. ఎంతకీ నయం కాక మొండికి పడ్డ జబ్బుల వాళ్లంతా ఉడ్డుదొరను వెతుక్కుంటూ. మా అత్తగారు పెళ్ళయ్యేటప్పటికే ముసలివాడైన ఉడ్డుదొర ఇంగ్లాండు వెళ్లిపోయాట. మా అత్తగారి అభిమానం చూరగొన్న ఏకైక డాక్టర్ ఉడ్డుదొర. ఆమె ముందు ఇంకెవర్నీ పెద్ద డాక్టర్ అనేవాళ్లం కాదు, అంటే ఉడ్డుదొర పేరు తీసుకొచ్చేవారు. అంతటి డాక్టర్ మీ మనవడు కావాలనేగా మీరు కోరుకున్నారు, ఉడ్డుదొర కూడా ఇలాంటి చదువు చదివేగా అంత పెద్ద డాక్టర్ అయినాడు అన్నాను మా అత్తగారికి కాస్త నచ్చ చెప్పి చూద్దామని. ఆ కాలంలో ఇట్లాంటి చదువులు ఉండేవే కాదు. ఉడ్డుదొర ఇట్లా అంతా చేసేవాడు కాదు గాని రణాలు, కడుపులో బల్లలు ఆపరేషన్ చేసి తీసేసేవాడు, చచ్చేవాళ్ళని బతికించేవాడు. ఇట్లా చచ్చిన వాళ్ళని కోస్తూ కూర్చుండేవాడు కాదు అన్నారు మా అత్తగారు. ఇంకేం చెప్పేది ఆమెతో? ఆ పూట జరిగిన గాథంతా కొడుకు ద్వారా తెలుసుకున్న మావారు భోజనానికి ఇంటికి రాకుండా ఆఫీస్కే పంపించమని ఫోన్ చేశారు. ఆమె ఆవేశం తగ్గిందాకా కంటబడి లాభం లేదని దేవుడు రక్షించాడా అన్నట్లు మా బావగారు వచ్చారు మా బంధువులింటి పెళ్లికి. కుశల ప్రశ్నల్లో మా అత్తగారిని కాసేపు మనవడి చదువు విషయం మర్చిపోయారు. మావాడు వాళ్ళ నానమ్మ కంటపడకుండా దొంగలా కాలేజీకి వెళ్ళొచ్చాడు. మా బావగారు రాగానే కనిపించక తప్పలేదు. మా వంశానికంతా నువ్వు ఒక్కడివే నోయ్ డాక్టర్వి, మిగతా అందరూ బడి పంతుళ్లే, బాగా చదువుతున్నావా అంటూ మా బావగారు మా వాడిని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంటే మా అత్తగారు అందుకున్నారు వంటింట్లోంచి వస్తూ. ఆ చదువుతున్నాడు, వాడు చదివే చదివేంటో తెలిస్తే నువ్వు ఇప్పుడు అన్నం తినవు, నిద్రపోవు. ఒరే వరం, పుస్తకాలు చదివి డాక్టర్లైంది నీ కాలంలోనూ నా కాలంలోనూ రా. ఈ కాలం చదువులే మారిపోయినాయి, నువ్వైనా చెప్పరా వాడికి డాక్టర్ చదువు మానిపించి కలెక్టర్ని చదివించమని అని మా అత్తగారు చెప్తుంటే మా బావగారు ఆమె ఏం చెప్తుందో అర్థం కాక అయోమయంగా నా వైపు చూశారు. మా వాడు నవ్వుకుంటూ స్నానం చేసి వస్తానని పైకి వెళ్ళాడు. నేను మా బావగారికి జరిగిన సంగతంతా చెప్పాను. మా అత్తగారు మధ్య మధ్య అడ్డు తగులుతూ డాక్టర్ చదువు ఈ కాలంలో ఎంత ఘోరంగా పరిణమించిందో వివరిస్తూ ఉంటే అంతా విన్న మా బావగారు నవ్వి, అదా సంగతి, ఇంతకీ నువ్వనేదేమిటి కక్కి, కోత పనులు చేయకుండా ఎముకలు ముట్టుకోకుండా చదవాలంటావు అంతేగా? అంతేరా, లక్షణంగా పుస్తకాలు చదివి డాక్టర్ అయితే నాకేం బాధరా అన్నారు మా అత్తగారు నిట్టూర్పు విడుస్తూ. అసలు నువ్వు ఇందులో బాధపడాల్సిందేముంది కక్కి, శరీరతత్వం తెలుసుకోకుండా డాక్టర్లు ఎట్లా అవుతారు, మందులు ఎట్లా ఇస్తారు? ఒరేయ్ నువ్వు అట్లానే మాట్లాడతావేమిట్రా, తెలియకడుగుతా, కటిక కసాయి వాళ్ళు చేయాల్సిన పనులన్నీ పసిబిడ్డ చేస్తుంటే ఎట్లా మనసు ఒప్పుతుందిరా ఆ చదువు చదివించడానికి? శరీరతత్వాలు బాగా తెలిసిన పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుంటే సరి అని మా ఆమె చెప్తూ ఉంటే మా బావగారు పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వి, అలాగే కక్కి నువ్వు చెప్పినట్లే చేద్దాము, అబ్బాయితో మాట్లాడతాలే అంటూ లేచి నిలబడ్డారు. అప్పుడే ఎక్కడికి రా, వాళ్ళింట్లో పెళ్లి రేపు కదూ అని అడిగారు మా అత్తగారు. పెళ్లింటికి కాదు కక్కి, హరికథ వినడానికి. మా ఊరి వాడే చంద్రమౌళి శాస్త్రులు బాగా చెప్తాళ్లే, బాగా చదువుకున్నవాడు, వేదాంతం అంటే ఏమిటో క్షుణ్ణంగా తెలిసినవాడును అన్నట్టు వస్తావా కక్కి, తీసుకెళ్తాను, నువ్వు ముఖ్యంగా వినాల్సిన విషయాలు చాలా బాగా చెప్తాడు అన్నారు మా బావగారు ఉత్సాహంగా. అంతకంటేనట్రా ఈ కట్టె కడుపుకు ఇంత వండి పడేయడం తప్ప అట్లాంటి వేదాంత విషయాలు చెవును పడేసుకునే అవకాశం ఏది, నేనుగా ఎటు వెళ్లేది లేదు, నువ్వు తీసుకెళ్తానంటే రానంటానా, తప్పకుండా వస్తా అంటూ నన్ను కూడా రమ్మని బలవంతం చేశారు మా అత్తగారు. మా బావగారు కూడా బతిమలాడటం వల్ల నేను కూడా బయలుదేరక తప్పలేదు. హరికథ ఆరంభమైంది. ముందు వెళ్ళగానే మా బావగారు లోపలికెళ్లి హరికథ చెప్పే శాస్త్రులతో కాసేపు మాట్లాడి వచ్చారు. శాస్త్రులు గారు హరికథ ప్రారంభిస్తూనే శీర్యతీతి శరీరం అంటే శరీరం నశించే స్వభావం కలది అంటూ మొదలెట్టారు. వెంటనే మా బావగారు నా వైపు చూసి, విన్నావా అమ్మా, మన కక్కి వినాల్సిన విషయమే ఆరంభించాడు అన్నారు భావగర్భితంగా నవ్వుతూ. మా అత్తగారు మా మాట వినే ధ్యాసలో లేదు. శాస్త్రులు గారు ఏం చెప్తారు అనే ఉత్సాహంతో ఇంకాస్త ముందుకు జరిగి కూర్చున్నారు. శరీరం నశించేదైనా ఆత్మ నశించదు. ఆత్మకు చావు లేదు. అది కేవలం పరమాత్మ స్వరూపం. ప్రపంచంలో ఉండే మానవులందరిలోనూ ప్రకాశించేది ఆ పరమాత్మ స్వరూపం యొక్క ప్రతిబింబమే. ఉదాహరణకు సూర్యుడు ఉన్నాడు. ఎదురుగా అద్దం పెడితే ఆ అద్దంలోనూ సూర్యుడు కనిపిస్తాడు. కానీ అది సూర్యుని ప్రతిబింబమే, ఇద్దరు సూర్యులు కారు. అలానే ఆ అద్దం పగిలి సహస్ర తునకలైందనుకోండి, ఆ వెయ్యి అద్దం ముక్కల్లోనూ వెయ్యి సూర్యులు కనిపిస్తారు. అవన్నీ ప్రతిబింబాలే, సూర్యుడు ఒకడే. అలాగే ఒక పరమాత్మ ఒకే పరమాత్మ స్వరూపం ప్రతి మానవుల్లోనూ ప్రతిబింబిస్తుంది. అదే ఆత్మ. సాక్షాత్ పరమాత్మ ప్రతిబింబమైన ఆత్మ నివసించే దేవాలయమే మన దేహం. అందుకే దేహో దేవాలయ ప్రోక్తః అన్నారు. ఆహాహా, ఏం బాగా చెప్తున్నాడా వరం, అన్నీ అమృతవాకులే అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు. ఏ విధంగా అయితే అందరిలోనూ ఉండే ఆత్మ ఒకే స్వరూపము, అలాగే మన శరీరాలు కూడా పైకి రూపభేదాలు కనిపించినా మన లోపలున్న అస్థిపంజరాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. అస్థిపంజరం అంటే దేవుడు లేని శిథిల దేవాలయం అన్నమాట. దేవుడు లోపల ఉన్నా లేకున్నా చూస్తూ చూస్తూ శిథిల దేవాలయమే కదా అని కాలుతో తంతామా? అయ్యయ్యో అపచారం అపచారం అని మా అత్తగారు రెండు చెంపలు వాయించుకున్నారు. ఆ విధంగానే జీవుడు లేని అస్థిపంజరాన్ని కూడా అసహించుకోరాదు. ఆ విధంగా అసహించుకున్న వారికి రౌరవాది నరకమని వ్రాసుంది శాస్త్రంలో. ఎందుకంటే మనందరిలోనూ ఉండేది ఒకే రకమైన అస్థిపంజరం కాబట్టి దాన్ని చూసి అసహించుకోవడం అంటే మనల్ని మనం అసహించుకున్నట్టే. అసలు అది తెలుసుకోవడమే జ్ఞాని యొక్క లక్షణం. పరమభోగి అయిన వేమన శ్మశానంలో అస్థిపంజరాలు చూసి ఎప్పటికైనా మనమంతా ఇంతే కదా అంటూ పరమయోగి అయినాడు. గొప్ప గొప్ప వేదాంతులంతా మానవ సేవ చేసి అదే మాధవ సేవ అనుకుని తరించారు. దాన్ని మించిన పుణ్యం మరొకటి లేదని కూడా చెప్పారు పెద్దలు. ఉదాహరణకు డాక్టర్లున్నారు, వాళ్ళు నిజంగా ప్రత్యక్ష దేవుళ్లనే చెప్పాలి. ఒక విధంగా ఆలోచిస్తే అసలు వాళ్లే నిజమైన యోగులు చాగులును. ఎంత పెద్ద జబ్బైనా, ఎంతటి భయంకరమైన చీము రక్తాలతో కూడిన రణమైనా అసహించుకోకుండా సేవ చేసి నయం చేసి బాధ పోగొట్టి బ్రతికిస్తారు. డాక్టర్లే అసహించుకుంటే ఇంక రోగుల గతేమిటి? అసలు డాక్టర్లు కాదలుచుకున్న వాళ్ళు ముందు భయము అసహ్యము ముడుపు కట్టి మూలబడేయాలి. మృతదేహాలను అస్థిపంజరాలను చూసి మానవ శరీర నిర్మాణం తెలుసుకుని దాని లోటుపాటులు అవగాహన చేసుకుని కష్టపడి చదువుతారు. భగవంతుడు పుణ్యాత్ములను చేరదీసి పాపాత్ములు అసహించుకుంటే మనుషుల గతేమిటి? అలాగే డాక్టర్లు కూడా డబ్బు సంపాదనతో పాటు డాక్టర్లకు పరమార్థం కూడా ఉంది. మంచి డాక్టరు గొప్ప డాక్టరు అనిపించుకోవాలి అంటే పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి. ఎందుకంటే బీదలకు వైద్య సహాయం చేస్తూ స్వార్థము సోమరితనము లేకుండా ఎటువంటి సందర్భాల్లోనైనా సరే సిరికింజెప్పడు అన్నట్టు అర్ధరాత్రి అయినా వెళ్లి రోగులకు సేవ చేసి బాధ నివారణ చేసే డాక్టర్ ధన్యుడు. అటువంటి త్యాగబుద్ధి చిత్తశుద్ధి గల డాక్టర్లకు భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అందుకే ఒక్కొక్క డాక్టర్ హస్తం అమృత హస్తం అంటుంటారు. ఇంటికొస్తూనే మా అత్తగారు హడావిడిగా మేడ మీదకి వెళ్లారు. మాకు గాబరా కలిగింది. నేను మా బావగారు ఆమె వెనకాలే వెళ్ళాం. అప్పుడే మా వాడు తను తెచ్చిన అస్థిపంజరాన్ని ముందేసుకుని పుస్తకంలో ఉన్న పుర్రెను అసలు పుర్రెను జాగ్రత్తగా పరీక్షిస్తున్నాడు. మా అత్తగారు వెళ్తూనే ముందు అస్థిపంజరానికి భక్తిగా నమస్కారం చేసి మూడుసార్లు చెంపలు వాయించుకున్నారు. ఆ తర్వాత మనవడి బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుని వాడి వీపు నిములుతూ, నా తండ్రి, నా దేవుడు, నువ్వు చదివేదే గొప్ప చదువురా, తిక్కముండని తెలియక ఏమిటో అనుకున్నాను మా నాయన, దీర్ఘాయుష్మంతుడివై నూరు కాలాల పాటు బీదాబీకి సహాయం చేస్తూ గొప్ప డాక్టర్ అనిపించుకోవాలి అంటూ మా అత్తగారు ఆనందపడిపోతుంటే ఆమెలో కలిగిన మార్పుకు నిర్ఘాంతపడిపోయి ఏం జరిగిందో తెలియక మావాడు అయోమయావస్థలో మా వైపు చూశాడు. వాణ్ణి చూసి నవ్వుతూ తర్వాత చెప్తున్నాయి అన్నారు సౌండ్ లేని లిప్ మూమెంట్ తో మా బావగారు. విన్నారుగా ఈ అత్తగారు అంతరాత్మ అనే సరదా ప్రహసనాన్ని. వచ్చే మంగళవారం మరో సరదా ముచ్చటతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.